Audio Jungle.
దేవుడు యాజకత్వపు ధర్మానికి దేవుడు అహరోను పిలుస్తున్నాడు.
దేవుడు యాజకత్వ ధర్మానికి దేవుడు అహరోను పిలుస్తున్నాడు పిలుస్తున్నాడు ఈ అహరోనుతో పాటు పని చేయడానికి నేను మీకు చెప్పాను మీకు చెప్పాను పరిచర్య రెండు భాగాలుగా ఉందని.
ఈ అహరోనుతో పాటు పని చేయడానికి నేను మీకు చెప్పాను, పరిచర్య రెండు భాగాలుగా ఉందని. బలిపీఠం మీద జరిగే పరిచర్య ఉంది, బలిపీఠం కింద జరిగే పరిచర్య ఉంది.
బలిపీఠం మీద జరిగే పరిచర్య ఉంది, బలిపీఠం కింద జరిగే పరిచర్య ఉంది.
బలిపీఠం మీద జరిగే పరిచర్య అభిషేకించబడిన వారితో, ప్రతిష్ఠితులతో దేవుడు జరిగిస్తున్నాడు.
బలిపీఠం మీద జరిగే పరిచర్య అభిషేకించబడిన వారితో, ప్రతిష్ఠితులతో దేవుడు జరిగిస్తున్నాడు.
వాక్యం చెప్పించడం, ప్రార్థన చేయడం, బల్ల ఇవ్వడం, బాప్తీసాలు ఇవ్వడం, ఇటువంటి బలిపీఠం మీద జరిగే ఈ కార్యక్రమాల్ని దేవుడు యాజక ధర్మంలో ఒక భాగంగా దేవుడు జరిగిస్తున్నాడు.
వాక్యం చెప్పించడం, ప్రార్థన చేయడం, బల్ల ఇవ్వడం, బాప్తిసాలు ఇవ్వడం, ఇటువంటి బలిపీఠం మీద జరిగే కార్యక్రమాల్ని దేవుడు యాజక ధర్మంలో భాగంగా దేవుడు జరిగిస్తున్నాడు.
రెండు, బలిపీఠం కింద జరిగే పరిచర్య.
రెండు, బలిపీఠం కింద జరిగే పరిచర్య.
ఈ బలిపీఠం కింద జరిగే పరిచర్యకి ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు అంటే మీకు అర్థం అవడానికి, పరి ప్రత్యక్ష గుడారంలో యాజక ధర్మాన్ని చేయడానికి ఎవరిని ఏర్పాటు చేశాడు?
ఈ బలిపీఠం కింద జరిగే పరిచర్యకి ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు మీకు అర్థం అవడానికి ప్రత్యక్ష గుడారంలో యాజక ధర్మాన్ని చేయడానికి ఎవరిని ఏర్పాటు చేశాడు?
ప్రత్యక్ష గుడారంలో యాజక ధర్మం చేస్తున్న ఈ యాజకులు ఉన్న అహరోనుకి ఎవరిని దేవుడు పరిచారకులకు ఉంచాడు?
చేస్తున్న అహరోనుకి ఉంచాడు.
ఇప్పుడు అక్కడ దహన బలి అర్పించాలి.
ఇప్పుడు దహన బలి అర్పించాలి.
దహన బలి అర్పించాలంటే కట్టెలు కావాలి.
దహన బలి అర్పించాలంటే కట్టెలు కావాలి.
అలాగే చక్కగా మచ్చ ముడత డాగు లేని ఓ చక్కని పొట్టేల్ని సిద్ధపరచుకోవాలి.
అలాగే డాగు లేని చక్కని పొట్టేల్ని పరుచుకోవాలి.
అక్కడ ఆ దహన బలి అర్పించేటప్పుడు బలిపీఠం మీద పశువు వధించబడినప్పుడు ఒక పాత్రలో రక్తం పట్టుకోవాలి.
అక్కడ దహన బలి అర్పించినప్పుడు బలిపీఠం మీద పశువు పాత్రలో రక్తం పట్టుకోవాలి పట్టుకోవాలి తర్వాత ప్రాముఖ్యమైన కొన్ని భాగాలు తీసి దాన్ని కాల్చాలి.
తర్వాత దాంట్లో ఉన్న ప్రాముఖ్యమైన కొన్ని భాగాలు తీసి దాన్ని కాల్చాలి. బలిపీఠం మీద కాల్చాలి.
బలిపీఠం కాల్చాలి.
కాల్చినప్పుడు ఆ బూడిదను తీసుకోవాలి.
కాల్చినప్పుడు బూడిదను తీసుకోవాలి.
ఇట్లా కొన్ని పాత్రలు వాడుతాడు యాజకుడు.
ఇట్లా కొన్ని పాత్రలు వాడుతాడు యాజకుడు.
ఈ యాజకుడే ఆ పాత్రలు వాడి ఆ యాజకుడే పాత్రలు కడిగే కాడ ఉండడు.
యాజకుడే ఆ పాత్రలు వాడి ఆ యాజకుడే పాత్రలు కడిగే కాడ ఉండడు.
ఆ పాత్రలు కడిగే విషయంలో కానీ, ఈ ప్రత్యక్ష గుడారంలో ఉన్న ఈ సామాగ్రి, ఈ దీపవృక్షం కానీ, ఇట్లా కొన్ని వస్తు సామాగ్రులు ఉన్నాయి.
ఆ పాత్రలు కడిగే విషయంలో కానీ ఈ ప్రత్యక్ష కూడా ఉన్న సామాగ్రి, దీపవృక్షం కానీ ఇట్లా కొన్ని సామగ్రులు ఉన్నాయి.
వాటిని శుభ్రం చేసి జాగ్రత్తగా పక్కన పెట్టే బాధ్యత ఎవరికి అప్పగించాడు?
వాటిని శుభ్రం చేసి జాగ్రత్తగా పక్కన పెట్టే బాధ్యత ఎవరికి అప్పగించాడు?
ఎవరికి అప్పగించాడు?
ఎవరికి అప్పగించాడు?
యాజక ధర్మాన్ని ఎవరి ద్వారా జరిగించాడు?
యాజక ఎవరి ద్వారా జరిగించాడు?
ఈ వివరాలు మీకు సంఖ్యాకాండం మూడవ అధ్యాయం ఐదు నుంచి పది వచనాలు.
వివరాలు సంఖ్యాకాండం మూడవ అధ్యాయం ఐదు నుంచి పది వచనాలు.
సంఖ్యాకాండం మూడవ అధ్యాయం ఐదు నుంచి పది వచనాలు.
సంఖ్యాకాండం మూడవ అధ్యాయం ఐదు నుంచి పది వచనాలు.
జాగ్రత్త చూడాలి అందరూ.
జాగ్రత్త చూడాలి అందరూ.
మోషేకు ఇలాగూ సెలవిచ్చారు,
మోషేకు మోషేకు ఇలాగూ సెలవిచ్చారు.
లేవి గోత్రికులను తీసుకొని
లేవి గోత్రికులను తీసుకొని తీసుకొని
వారు అతనికి, ఎవరికి?
వారు అహరోనుకి పరిచారకులుగా ఉండునట్లు ఫస్ట్ టైం పరిచర్య దేవుడు మాట్లాడుతున్నాడు.
అహరోనికి పరిచారకులుగా ఉండునట్లు. ఫస్ట్ టైం పరిచర్య ధర్మాని కోసం దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రత్యక్ష గుడారంలో కూడా పరిచారకులు దేవుడు ఏర్పాటు చేశాడు.
కూడా పరిచారకులు దేవుడు ఏర్పాటు చేశాడు.
వారు ఏ గోత్రం వాళ్ళు కూడా అక్కడ ప్రస్తావించబడింది.
వారు ఏ గోత్రం కూడా ప్రస్తావించబడింది.
ఆ చదవాలి.
చదవాలి చదవాలి.
ఆ నిలబెట్టుము,
నిలబెట్టు నిలబెట్టు నిలబెట్టు.
మందిరపు సేవ చేయాలి,
మందిరపు సేవ చేయాలి చేయాలి
తాము కాపాడవలసిన దానిని.
తాము కాపాడవలసిన దానిని
ఆ కాపాడాలి.
ఆ ఆ కాపాడాలి కాపాడాలి కాపాడాలి.
మందిరపు సేవ చేయుటకు ఆ ఉపకారములన్నిటినీ
సేవ చేయడం సేవ చేయడం సేవ చేయడం ఆ ఆ ఉపకారములన్నిటిని
ఆ వారే కాపాడాలి.
ఆ ఆ వారే కాపాడాలి.
కాగా నీవు లేవీయులను అహరోనుకును అతని కుమారులకును అప్పగింపవలెను.
కాగా కాగా లేవీయులను అహరోనుకు అహరోను కుమారులకు అప్పగింపవలెను అప్పగింపవలెను.
ఆ
ఆ ఆ ఆ అహరోనును కుమారులను నియమించాలి.
ఆ నువ్వు అహరోనును అతని కుమారులను నియమించాలి. వారు తమ యాజక ధర్మం అనుసరించి నడుచుకొందురు.
వారు తమ యాజక ధర్మం అనుసరించి నడుచుకుందురు.
అన్యుడు సమీపించినల్లా వాడు మరణ శిక్ష నొందును.
నొందును.
ఇక్కడ రెండు భాగాలు కనబడుతున్నాయి.
భాగాలు కనబడుతున్నాయి.
ఒకటేమో యాజక ధర్మం, అంటే బలిపీఠం మీద జరిగే ఆ సేవ యాజక ధర్మం.
యాజక ధర్మం జరిగే యాజక ధర్మం
దీన్ని దీని కొరకు అభిషేకించబడిన వారిని, ప్రతిష్ఠింపబడిన వాళ్ళని దేవుడు నియమిస్తాడు.
అభిషేకించబడిన వారిని, ప్రతిష్ఠింపబడిన వారిని దేవుడు నియమిస్తాడు.
అయితే బలిపీఠం కింద జరిగే పరిచర్య చూసారా?
అయితే బలిపీఠం జరిగే చూసారా?
అక్కడ ఉన్న ఉపకరణాలని జాగ్రత్త చేయడం, వాటిని జాగ్రత్త చూసుకోవడం, ఈ పని ఎవరిది అంటే లేవి గోత్రికులకు దేవుడు అప్పగించాడు.
చేయడం, చూసుకోవడం పని ఎవరిది అంటే అప్పగించాడు అప్పగించాడు లేవి గోత్రికులకి గోత్రికులకి లేవి దేవుడు
లేవి గోత్రికులకి, లేవి గోత్రాన్ని దేవుడు యాజకులతో సమకాలికులుగా పనిచేసే భాగ్యం దేవుడిచ్చాడు.
పనిచేసే భాగ్యం దేవుడిచ్చాడు దేవుడిచ్చాడు.
కానీ బలిపీఠం మీద జరిగే పరిచర్య మాత్రం ప్రధాన యాజకత్వం వహిస్తున్న అహరోను వంశం ద్వారా జరగాలి.
కానీ బలి బలి పరిచర్య జరగాలి జరగాలి జరగాలి.
ఆ స్థాయి అహరోని వంశానికి దేవుడు ఇచ్చాడు.
దేవుడిచ్చాడు.